ఏ రకంగా వచ్చిన కార్యక్రమానికి ఇలా 16 ఏళ్ళ పరిస్థితులు తయారైనా నేను అన్న కార్యక్రమాన్ని ఇలా పరంపరాలు నేను ఆ రోజు కూడా దేవతలు కూడా దేవాది దేవతల యొక్క తపస్సులు యొక్క మునులు ఋషులు అందరూ ఇలా ఓంకారంతో ఓం అంటే ఇలా ఎక్కడ కూడా ఇబ్రాహీంపట్నం మొత్తం ఎక్కడెక్కడ ఎన్ని ఆమడాలు దూరాల్లో ఓంకారం వినిపించే దేవతల మీద నిలబడి ఆ యొక్క పూజ చేస్తున్నా. అట్లాంటి ఇలా ధరణి, ఇలా పుణ్య ధరణి, ఇలా పడపడ పడపడ వెంకటేశ్వర స్వామి గుడిలోకి వెళ్ళి ఇలా పలిగిన వెంకటేశ్వర స్వామి అలివేలు మంగమ్మ పద్మావతి ఇలా గుడి ఇలా పడక. అందుగురించే ఊరు ఊర్లో మాన్యాలు అమ్ముకొని తింటున్నా, గుడి గోపురాలు అమ్ముకొని తింటున్నా కూడా, ఇలా తిరుపతి కూడా అన్నం అమ్ముకొని తింటున్నాడు. తిరుపతి అమ్ముకోవడానికి ఇస్తున్నా నేనే, దుర్బుద్ధి నేనే ఇస్తున్నా. తినరు కూడా పక్క తినరు, మళ్ళీ దొరకవు దొరకవు తినరు, తిను తిను. ఇది మటుకు నేను చెప్తున్నా, నా ఆవేదన కాదు. రేపు మీ పిల్లల భవిష్యత్తు గురించి చెప్తున్నా, రేపు జరగబోయే కాలాల గురించి చెప్తున్నా. రేపు లక్ష్మీ సరస్వతి పార్వతి ఒక జడ ఏ రకంగా అయితే అయిపోయిందో ఆదిశక్తి, ఆ ఎండాకాలం మొగిలిడిచిన ఎండ అవుతుంది అంటే కూడా, ఆ మొగిలిడిచిన ఎండకి ఎట్లా బతారు, ఎట్లా పడితే వర్షాలు పడకూడదు, కుంభవృష్టి ఇట్లా ఇల్లు కూలిపోయేటట్టు వర్షాలు పడతాయి. చలి వచ్చిందని బొక్కలు తిని ముసళ్ళు గిసలు వయసాలు వయసాలు మీరు వస్తారు ముసళ్ళు కంటే. అట్లా ఏ బలం లేదు. సెల్ ఫోన్లు పట్టుకొని ఆడి ఆడి 72,000 నాడు ఊ అంటే కోపం, గిలాస పట్టుకురమ్మంటే కోపం, పండు కోపం. అందుగురించే రేడియేషన్. ఇక అందరు కళ్ళు గవర్నమెంట్కి పైసలు కావాలి, పైసలు ఎట్లా నడుస్తారు అందరు. సరే, దుర్బుద్ధి నేను ఏం అంటలేను. ఎందు గురించి కొన్ని దీంట్లో దోషులు ఎన్ని పోయాలన్నీ మోస్తాం. ఎక్కువ గిన్నెలు ఎంత పోస్తాం, నీళ్ళు అన్నీ ఉంటాయి. దాంట్లో ఎక్కువ వస్తుంటాయా? ఇలా కాలనీల రూపాయలు బొడ్రాయిలు దాటి బొడ్రాయిల పండుగలు. ఇక నేను ఊరు గురించి ఎవ్వరి గురించి మాట్లాడతలేడా, మీకు తెలుసు. నేను ఎవరు అంత రాసినట్టు వాళ్ళకి తెలుసు కూడా. నేను ఎవ్వరి గురించి మాట్లాడదలుచుకోలే. చెప్పే కాడికి నా బాధ్యత. పాలలకు చెప్పిన, ఊరోళ్ళకి చెప్పిన, ఆ కాలనీలకు చెప్పిన, అవతల శక్తి పీఠాలకు చెప్పిన, జ్యోతిర్లింగాలకు చెప్పిన, నదులకు చెప్పిన, సముద్రాలకు చెప్పిన, పంచభూతాలకు చెప్పిన, నక్షత్రాలకు చెప్పిన, సూర్యచంద్రులకు చెప్పిన, యక్ష కిన్నెర కింపురుష గంధర్వులు అందరినీ పిలిచినప్పటికీ, ఏయ్ నా పండుగ అవుతుంది రండి. యక్ష కిన్నెర కింపురుష గంధర్వులు ఋషులు మునులు పుంగవులు నాగాలు సంతులు సన్యాసులు అఘోరాలు ఆధ్యాత్మిక మహారాజులు యోగిని మాతలు యోగులు పుణ్యజనులు పుణ్యపురుషులు సజ్జనులు ప్రజలు అందరూ అందరూ రండి, హాజరు కాండి. నా పూజ అవుతుంది. రేపటి నాడు మన ఇంటికాడ పండుగ పిలవలేదు అడగరా, నా పండుగ జరుగుతుంది రండి. ఏం జరిగినా మీరు చూసుకోరు, నాకు సంబంధం లేదు. అందరినీ విడిచిపెడతా శక్తులను. ఒక్కసారి కల్పవృత్తి కానీ శక్తులను ఇడిచిందా ఇలా ఆంజనేయ స్వామి మొత్తానికి లేస్తుడు. సగం లేచింది, చెట్టు పోతుంది, 9 పడగల కాంతది రాయి చెట్టు, దున్నపోతు మీద వాతిన చెట్టు. ఇది కలియుగానికి నాందివిడిగా. నేను దానికంటే ఎక్కువ సభాముఖంగా చెప్పిన మీకు పెంచోళ్ళు ఉన్నాయి. అవతల వంగ భవాని ఏమో అన్నాడని కళ్యాణ్ నెత్తిలో ఉంటాడు. ఏ ఇట్లా మస్తు చెప్తాడు, ఏం కాదు, మనం తినొచ్చు, తాగొచ్చు, అన్ని చేయొచ్చు, ఏం కాదు, మనకేమైతుందే ఆయుష్ ఉన్న రోజులు ఏం కాదే, ఆయుష్ తీరినాక ముడితో ఏం కాదే, అప్పుడు తెలుస్తుంది అసలు కథ ముంగట్టున్నది. ఏ ఇప్పుడు వస్తాం, మళ్ళీ పుడతాం, మళ్ళీ పుట్టేటప్పుడు కూడా శక్తులు ఉంటాయి. ఇది ఒక్కటి గుర్తుకోరు కూడా. ఎందుకంటే ఇదంతా బలం దేని బలంతో జరుగుతుంది? గత జన్మ బలంతోనే అందరు విర్రవీగుతున్నారు. ఆ బలం లొంగిందా అప్పుడు తెలుసు. అప్పటి వరకు నేనేం రావణాసురుడు పంట పంట వరకు ఏమన్నా అన్నానా? ఏమన్నా ఏమన్నా అంటే ఎవరిది కానీ ఏ ఋషులు కానీ మునులు కానీ మంచిగా ఆలోచించకుండా మీరు చేసే పని అమ్మా మేము ఏం చేయాలంటే ఏం చేయదు మీరు కాకరనా వద్దా
चुप बैठ।
దత్తు చెప్పిండు చూపు బయట ఏం చేయాలంటే ఏం చెప్పు, తినాలి కూర్చోవాలి. అవునా? తినాలి పొద్దుగాల 4 గంటల రాత్రి లేవాలి, మంచి కష్టపడాలి, ద్రవిడ ఓంకారం చేయాలి, ఉన్న దాంట్లో దాన ధర్మాలు చేయాలి. భర్త ఎంత సంపాదిస్తే భార్య అందరూ తృప్తి పడాలి, లేదా ఇద్దరు భార్య భర్తలు కష్టపడి ఇద్దరు ఒక మాట మీద నిలబడాలి, సంసారాలు మంచిగా చేసుకోవాలి, మందిని చూసి కొట్లాడద్దు, మందిని చూసి ఓర్వ ఈర్ష్యా ద్వేషాలు పెంచుకోవద్దు, మందిని చూసి కలకపటాలు పెంచుకోవద్దు, మంది సూదులు చెప్పొద్దు. మన పని ఏంది మనదేంది, మనం నిరంతరం భవన్ ఎట్లా కష్టపడుతున్నాడు, ఇల్లు ఇడిచిపెట్టిండు, పిల్లలు ఇడిచిపెట్టిండు, భార్య ఇడిచిపెట్టిండు. అదే ఇక్కడ గుళ్ళ ఆ రేఖ కింద కూడా ఎంత మండినా కూడా ఫ్యాన్ పెట్టినా పట్టుకొని పట్టుకొని అది ఇంట్లో కూడా సాపలు ఏం రావు, ఏ సాపలు లేదో గాలి కొట్టుకుపోతాయి. ధర్మ కార్యక్రమాల గురించి అడిగినప్పుడు అందుకని అనగా దున్నపోతులు వాళ్ళు పుణ్య పుట్టించారు. దానికి అంటే పుట్టేది కనేది నీ ధర్మం కానీ ఎవరికి ఎవరు ఇంటర్ అప్పుడే మీరు అందరూ కుమ్మరైనా చేస్తారు కుండలు, ఏ కుండ ఎడిపోతుంది చెప్తారా? చెప్తారా? కుండలు ఎడిపోతాయని తెలుసా మీకు? ఇలా పూల కోసం మెడికల్ కోసం గ్యారెంటా? పుట్టిన కొడుకు పుట్టిన కొడుకు పుంజుకొని తెస్తాడు గ్యారెంటా? అన్ని అంతంత మాత్రమే గత జన్మ కర్మ ప్రకారం ఉంటుంది. ప్రతి ఒక్కటి గుర్తు పెట్టుకుంటా. ఒక పుణ్యపురుషుడు కావాలంటే, ఒక సన్యాసి కావాలంటే, ఒక పీఠం ఎక్కాలంటే కొన్ని కోట్ల జన్మల పుణ్యం ఉండాలి. ఏం చేయాలి మీరు అందరూ? పొద్దున్న లేచి మంచిగా ఓంకారం చేయండి, ధ్యానం చేయండి. ధ్యానం చేస్తే ఈ శరీరానికి రీఛార్జ్ అవుతుంది. రీఛార్జ్ కాకుండా ఉండాలంటే రోజు ఇంజక్షన్ తీసుకోవాలి. అదొకటి గుర్తుపెట్టుకోండి. అది కూడా కొన్ని రోజులు పడుతుంది, అది కూడా గుర్తుపెట్టు. ఇప్పుడు ఇంజక్షన్ కూడా పనిచేయ గుర్తుపెట్టుకోవడం మంచిగా. మీ కరోనా వచ్చినట్టు మళ్ళీ రాబోయే రోజులు చాలా భయంకరంగా వస్తుంటా. ఇది మనకు సత్యం సత్యం సత్యం. మీకు ఇంజక్షన్లు పనిచేయి, గోళీలు పనిచేయి. అన్నమా రామచంద్రాన్ని ఊరికి గుడిసెల కింద, ఇక్కడ చెట్ల కింద, గుట్టల కింద పోయి దేవుడా దేవుడా బతికే రోజులు ముంగట రాబోతున్నాయి. ఏమైందమ్మా మేము బాగానే ఉన్నాం అంటే నేను దానికి ఏం చేస్తాను ఎవరి సమయం వాళ్ళకి. నేను ఇంతకంటే ఎక్కువ ఏం చెప్తున్నా, నాకు దాని గురించి టెన్షన్ ఏం లేదు. నేను గుడిసె కింద కూర్చొని కూడా నేను పూజలు చేసుకుంటాను. ఇప్పుడు నాకు ఏమంటారు, మీరు ఎంత చేస్తారు మనసు పూర్వకంగా చేసేది నాకు ఇష్టం. నువ్వు డెకరేషన్ చేసేది కాదు. అది కూడా నాకు కాబట్టి జిత్తా కదా అంత ఇచ్చేటోళ్ళు ఇస్తారు. అందరికీ శుభం బిడ. మీరు మనసు పూర్వకంగా వేయండి. భవానీ తింటాడా అవన్నీ ఇక్కడ ఏమి నడవాయి, నేను నడవనిచ్చే నాన్న కూడా కాదు. అంటే ప్రతి రూపాయి దేనికి ఖర్చు కావాలి దానికి ఖర్చు అవుతుంది గుర్తుపెట్టుకుంటా. ఇక్కడ ఎంటుండి నడిపించాలి అన్ని దేవాలయాలే కాదు, దేవాలయాలు రాజులు కట్టి రాజులు కూలిపోయారు, అందరూ పోయారు. ఎవరి ఇష్టం అంటున్నట్టు ఆట ఆడుతారు. సరే మీకు అన్ని తెలిసినే, ఇక్కడ ఎవరి ఇష్టానుసారం నడిచేది కాదు. ఈడ నేను ఆట ఉండి దగ్గరుండి నడిపించే ఆదిశక్తి నన్ను కూడా గుర్తుపెట్టుకుంటా. రుక్మిణి నేను అడుగుతుంది, అమ్మా నువ్వు రావా, నువ్వు రావా, నువ్వు రావా, వచ్చేం చేయాలి? వచ్చేవారింటారు మాట.
ఇంటి అల్లుడు ఇంటలేడు, ఇంటికి వచ్చే కన్న బిడ్డ ఇంటలేదు, కన్న కొడుకు ఇంటలేడు, చేసుకొచ్చిన కోడలు ఇంటలేదు, అన్నదమ్ములు ఇంటలేరు, యారాలు ఇంటలేరు, ఎవరికెవరు ఇంటలేరు. మళ్ళీ నేను ఎవరికి చెప్తాను రావాలంటే మీరెవరు? మీరు గతి లేని సంసారం చేస్తే ఏమైనా ఇస్తా కానీ శుద్ధి లేని సంసారం నేనేం చేస్తే బిడ్డ? గతి లేని సంసారం అంటే అమ్మా నాకు ఇంట్లో ఏం లేవంటే నేను ఉప్పు కప్పులు ఇస్తా. శుద్ధి లేని సంసారం కోడి పంచాయతీ ఉంటాడు. ఓ పతాపడి గతి లేని సంసారానికంటే ఇన్ని కట్టిస్తావు, మళ్ళీ ఈ తిని బిడ్డ 10,000 20,000 లక్ష ఇస్తావు, ఒక బిడ్డ ఏడ్చి వచ్చినాడు. శుద్ధి లేని సంసారానికి ఏమైనా ఇస్తావా? ఏం లేదు. మళ్ళీ ఇప్పుడు నా సంసారం ఏంటిది? గతి లేనా శుద్ధి లేనా? ఇది శుద్ధి లేని సంసారం అయితే ఇప్పుడు కలియుగం ఎట్లాంటిది? సత్యయుగంలో శుద్ధుండే, గతుండే, అన్ని ఉండే, వయసు ఉండే, వంకుండే, సొంకుండే, అన్ని ఉండే సత్యయుగంలో. ఇది మళ్ళీ వచ్చే సత్యయుగం అయింది. 4 గంటల దగ్గర నాలుగు ఏమైండే? కృత యుగే, త్రేత యుగే, ద్వాపర యుగే, కలియుగే. దీన్ని స్వస్తి చేయాలి. ఈ సత్యయుగం రాబోతుంది. అమ్మ నిజంగా రాబోతుంది. అమ్మ జమ్ముతుంది ప్రథమ బాధే ఇంకా వస్తుంది అంటే ఉన్న కోట అంతా తినేసారు కేసీఆర్. నేను ఎగ్జాంపుల్ చెప్తాను. ఇవ్వరు ఇట్లా అంటారా, తెచ్చిన అప్పు కంటే డబల్ త్రిబుల్ త్రిబుల్ 10 వంతులు ఎక్కువ తిన్నారు. ఇక మళ్ళీ ఎడికెళ్ళి నిలబడుతుంది? గుడిలో ఉన్న లింగాన్ని మింగుతాం, గుడిని మింగేస్తాం అన్నట్టు బకాసులు తయారు. ఇక్కడ ఏం నిలబడుతుంది ప్రపంచం? ఇది గతి లేని సంసారాన్ని ఏం చేయొచ్చు కానీ శుద్ధి లేని సంసారం చేయలేము. అందుగురించే ఎండ వాన లక్ష్మి ముగ్గురు అమ్మలు ఒకటేనే సాకలు కొట్టినట్టు బండ మీద ఇరుగా వేసి కొట్టారు. అక్కడ సంక్రాంతిపోతారు. ఆడ ఒకడు ఉంటాడా? నేను తప్పించి ఒకడు ఉంటాడా? అది ఒక్కడు గుర్తుపెట్టుకోరు. అలా ఉన్నాడు ఆడ ఇట్లా ఏమో ఏమో ఏం మనుషులు ఉన్నారు, ఏలియన్స్ ఉన్నారు. అది తినుండి బొంద పెట్టుకున్నాడు, తీసి బొంద పెట్టుకున్నాడు. ఆ తీసి బొంద పెట్టుకుని తయారైంది. ఇప్పుడు సూర్యుని దగ్గర పంపించారు. అది కూడా ఎప్పుడు చేస్తుంది? కరెక్ట్ నాటేసినాడు చేస్తుంది. ఏ డేట్ నాడు? December 31 చేస్తుందా? నేను ఆలోచిస్తున్నా, నాకు December 31 కావాలని అడుగుతున్నా. స్నానం చేస్తారా కానీ అందు గురించి చెప్తాను. నేను సాధ్యమైతే మీరు వాడుని సెల్ ఫోన్ కూడా వాడు ఎంత వాడాలో అంత వాడు, ఏ కరెంట్ కూడా ఎంత వాడాలో అంత వాడు.
పోనా రానని
ఇలా చూడండి కూడా, ఇలా రాత్రిపూట మేము ఒక మాట ఆలోచిస్తున్నాం కూడా. నేను చెప్పేది ఎందుకు? ఇలా మీరు రాత్రిపూట లైట్లు వేస్తున్నారు. ఇలా హైటెక్ సిటీ పోయి నా కొడుకు మొన్న పోయి చూడ, హైటెక్ సిటీ 50-50 అంతస్తుల బిల్డింగ్లలో లైట్లు అన్నీ వెలుగుతున్నాయి. ఆ వెలుతురు వల్ల చెట్లకు ఏమైతుంది అంటే ఆ చెట్లు ఏం పీల్స్తే పొద్దున్నాక ఏమి ఇస్తాయి మనకు? అవి ఆక్సిజన్ ఇస్తాయి. రాత్రిపూట ఏం పీల్చుకుంటాయి? మళ్ళీ కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకోవాలి. అవి కూడా వెళ్తున్నారు. ఇప్పుడు తెల్లగా పెట్టారు. ఇప్పుడు ఒక లైట్ వేసి పెట్టారు. ఎప్పుడు ఇప్పుడు తెల్లారిందా రాత్రి అయితే తెల్ల కూడా తెల్లారి ఎప్పుడు పగలన్నట్టు ఉంది. మన చెట్లు ఏం చేస్తున్నాయి? అవి కూడా మేము వినే అంటున్నాయి. అవి కూడా శక్తిని కోల్పోతున్నాయి. మన చేతులతో మనం కోల్పించుకున్నాక భగవంతుడు భగవంతుడు ఎందుకు? మనం కూసున్న బొమ్మలు నలుపుకుని నేను ఏమంటున్నా, మీరు రేడియేషన్ ని ఈ యొక్క పాలిథిన్ని ఆయనకు పాల ప్యాకెట్లను కూడా ఎంత పుణ్యాత్ముడు కూడా అలా అవి ఇవి కలిపి పిల్లల పాల కాడికి విషయం కలిపి తయారు చేస్తున్నారు. ఎవరు కూడా బంధు మీద పోస్తున్నారు కాబట్టి పైసలు. న్యాయం ధర్మం పసిపిల్లలు కందులు బాలింతలు చేస్తారు కూడా. ఆ క్యాన్సర్ మన 9 ఏళ్ళ పిల్ల పెద్ద మనిషి ఇదంతా కలిగి కూడా మీ చేతులతో మీరు జీవితాలు పాడు చేస్తున్నారు కూడా. ఇలా పైసలు లేకుంటే ఏమైంది? ఉన్న బట్టలు ఉన్న సొమ్ము తోడుకుని చాలు కూడా. శివం స్వస్థ అవుతుంది కూడా. రాత్రి కూడా శాంతి సంఘాలు మీరు చెప్పిన కాడికి చేసారు, మిమ్మల్ని ఏమంటలేను. మీ ఇంట్లో వేయక నేను రాను. నేను వచ్చింది లోక కళ్యాణం గురించి, లోకానికి తెలుపడానికి వచ్చిన. నేను చేసే పని చేస్తాను, నేను ఎవరు కూడా నేను ఎవరో రంగం వేసుకొని ఇప్పుడు ఎంతో మంది వస్తారు మంత్రకాలు తంత్రకాలు. వీడు ఏంది కట్టుకోవాలి పోరాడు ఏం చేస్తాడు? ఒకడు అంజనం వేసుకొని పోతాడు, ఒకడు గబలు వేసి చూస్తాడు. ఆయనకి ఏం కావాలి? కొత్త కళ్ళ ఏముందా అని పిచ్చోళ్ళ దగ్గరే పెట్టాను నా కొడుకు. విన్నా నేను ఏం కనిపించ కూడా ఇక్కడ అన్నున్న ఆకిస్తా అన్నున్న ఇస్తరాకు అన్ని ఉంటుంది, ఏం లేని ఇస్తరాకు ఏం చేస్తాం? ఎవరికి ఏం చేస్తాం కూడా మనం ఏం చేస్తాం? ఎవరి సొమ్ము ఎవరిది ఏంది? ఇంకా శిగాలు కూడా చెప్పినా కూడా నాలుగిళ్ళకు ఒక శిగం ఊగుతారు అందరూ. నాలుగిళ్ళకు ఒక శిగాలు ఊగుతారు. నేను ఇల్లమని మైసమ్మని యేసు ప్రభుని అల్లాని అమెరికాల గిమెరికాల అందరూ ఊగుతారు. ఇక ఇది కూడా ఒక వైరస్ లాంటిది వస్తుంది, అందరినీ ఊపుతుంది. అది కూడా ఇడిచిపెట్టదు. అది మటుకు శుభం శుభం కింద మీరు ఒకటే చేరి నామస్మరణ చేరి మంచిగా పూజా కైంకర్యాలు చేరి ఉన్న దాంట్లో దాన ధర్మం చేరి అప్పులు ఎక్కువ చేయకూడదు. అది కూడా చెప్తున్నాను, అప్పులు చేసి అవ్వాలి దగ్గరకు వచ్చి అమ్మా నాకు 10 లక్షలు ఇచ్చిన అప్పు చేసిన నాకు 10 లక్షలు అది కూడా చేయకు. ఉన్న దాంట్లో సర్దిద్దుకోరు. అదొకటి చెప్తున్నాను, ఏమన్నా ఉన్న దాంట్లో సర్దిద్దుకోరు. నీ ఒడిలో నేను చేస్తా, నువ్వు ఎట్లా కోరుకుంటే అట్లా నా మీద పెట్టుకోవాలి. బరువు బరువు పెట్టాలి, బరువు ఓ బరువు అలాగే సరే. శుభం బిడ, అందరికీ శుభం శుభం శుభం. కొబ్బరికాయ కూడా कितने बजे बेटा? भोग चढ़ा दे बेटा नवीन, अन्नदान करो। अच्छा बेटा तू कब दे रहा? अन्य कर रहे बोले ना बेटा, कब कर रहे? ఎందుకంటే ప్రతాప్ రెడ్డి, నేను ఆ రోజు చెప్పిన కదా, నేను సత్యాన్ని చూపిస్తే ఇక అందరూ వచ్చి కూర్చుంటారు ఇక్కడ. ఇట్లాంటి వాళ్ళు కూర్చొని ఇక్కడ అందరు జామ అవుతారు, పనికిరాని చెత్త అంతా జామ అవుతారు. నేను అలా చేయడానికి రాలే. నేను వచ్చింది ఒక కర్తవ్యమైన ముఖ్యమైన పని మీద వచ్చిన. అదొకటి గుర్తుపెట్టు కూడా. నేను నా కొడుకు మాట్లాడిస్తే ఇలా కోర్టు రాలితే కూడా కూతురు కానీ రోజు లక్షల కోట్లు రాలితే ఏం చేయాలంటే దీని అంతా నింపొచ్చు. నేను దాని గురించి రాను. ఒక చెప్పినగా దుష్ట శిక్షణ శిష్టలకు ప్రపంచాన్ని కాపాడడానికి వచ్చిన అప్పుడు ఇగో అట్లా చూపిస్తుంది. నేను అది చేయడానికి వచ్చిన. నబడా నబడా ఇగో ఇట్లా గోప్యాతి గోప్యంగా మంచిగున్నా మూసి పెడతా, లేకుంటే తెరిచి పెడతా, లేకుంటే కాటేసేదాన్ని ఇట్లా. सोब शुभ है बेटा, मैं क्या बोल रही, మీకు మంచి రోజులు బేటా. మీరు ఇంత కష్టపడ్డారు, కష్టపడ్డారు. పాలోల మిమ్మల్ని కొట్టమంటే పాలోని మాట విన్నా, పగోని మాట విన్నా, ఊరోని మాట విన్నా, అందరు విని ఎవరు ఎట్లా అన్నా కూడా నేను ఏమనలే. తిట్టిన వాళ్ళు తిట్టని, కొట్టిన వాళ్ళు కొట్టని, దున్న విషయంలో కానీ ఏం నేను ముందుకు రాలే, ఎవ్వరు. నేను ఇప్పుడు ఏమన్నా మీకు మీరు చేసుకున్నది మీకు అయిపోయింది, మీరు మంచిగా సబ్జెక్ట్ ఇది ఉంటారు కూడా. ఇట్లాంటి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ఉన్నా కూడా ఇది ఏమంటారు, ఇది ఏమంటారు, ఇట్లా వాళ్ళతో ఏమంటారు? శుభమా శుభమా? కోరదల శుభంగా. ఇదేంటి? పునరపి జననం పునరపి మరణం. ఇదేంటి రెండు ఇవి ఎట్లా అంటే రెండు ఎట్లా గోడలు లాంటివి ఇట్లా పక్కునిచ్చుకుంటే నువ్వు చేసుకున్న పరమ ఏంటిది? శరీరం అర్ధభాగం భార్యాభర్తలు, ఇది గుడి గోపురాలు, భర్త భార్య. కానీ నేను ఆదిశక్తిని ఇట్లున్నా, శివుడు ఇట్లున్నాడు. ఆ పక్క కలువ గుర్తుకాడ గుడి కట్టినాడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుని పక్క పెట్టుకున్నా, నేను ఆదిశక్తిని ముంగట్నే ఉన్నా. అదొకటి గుర్తుపెట్టుకోకుండా కలవతి మొక్కంది ఈడ వరం దొరకదు మీకు. ఉంటా కలవతి మొక్కంది ఎవరికి వరం దొరకదు. ఆడ పద్మని కలవతి మొక్కంది ఆడ కూడా వరం దొరకదు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళ చేతిలో చిన్న కూడా వాళ్ళ ప్రాణత్యాగాలు, వాళ్ళ ఇల్లు దానం అన్ని, వాళ్ళ వయసు దానం అన్ని దానాలు అయినందుకు వాళ్ళ కీర్తి లేదు ఒక వరం అయితే కూడా అదొకటి. ఇది ఎందుకు చెప్తున్నా, నేను వస్తున్నా సుమా జాగ్రత్త. ఇది పట్టుకుంటూ కూడా ధర్మం ఎట్లా పలికింది, ధర్మం ఎట్లా పలికింది? పక్కన నరసింహస్వామి భక్తపరాలు పిలువంగానే భగవంతుడు ఎక్కడ ఉండో, భక్తుడు ఎక్కడుంటే భగవంతుడు అక్కడ ఉండు. భక్తుడు ఎక్కడుంటే భగవంతుడు అక్కడ ఉంటాడు. అది మనకు గుర్తుపెట్టుకున్నా. ఎంత కష్టం వచ్చినా భయం, ఎంత కష్టం వచ్చినా మీ ధర్మం మీరు విడవద్దు. చేతనందరి బ్యాంక్ బ్యాలెన్స్ కావాలి, కాలేదని నిరాశ చెందద్దు. నా కొడుకు ఆ రోజు నిరాశ అంటే ఈ రోజు టక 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 అదే మొత్తం ఇద్దరు కొట్లాడుకొని ఒక ఊరు ఆయన పక్కన ఒక ఇల్లు అంతగా ఆ పక్కన అది ఈ పక్కన ఇది అని ఇద్దరు ఆ కాలు చేతులు ఒకటి వెలువట్టుకొని ఒకటి కాలు పట్టుకొని గుంజుకుంటుండే. ఇది కాదే నేను అది జన్మ కర్మలు వస్తుంది. రగ్నాలు అవుతారు, ఈయన లెక్క ఈయన రగ్నాలు లెక్క అవుతారు. ఎవరి ఒక తల్లి కడుపులో పుట్టినా కానీ ఎవరి కర్మానుసారం వాళ్ళ. రాముడు ఎలా ఎరకుండా దశరథ మహారాజు కడుపులో పుట్టిండు ఆయన రాముడు. ఎందుకు అన్ని ఉన్నాయి కూడా. నేను చెప్పేది ఏంటంటే మీరు ధర్మంగా ఉండరు, నేను మీ ఎంబడి ఇట్లా కూర్చుంటా. మీరు అధర్మం చేస్తే దీంట్లో ఇగో ఇట్లా నింపుతా, నవధాన్యాలు నింపుతా. అంటే నవగ్రహాల చేత ఏం చేస్తా, కష్టం పెట్టడం డమరు మోగిస్తా. ఇట్లా గుర్తుకొని పెట్టుకోండి, అటు పట్టుకో గలల సత్తు అంటే.